అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఇది మార్నింగ్ వ్లాగేనండి. ఇవాళ మార్నింగే షూట్ చేసి ఇప్పుడే పెట్టేస్తున్నాను అనమాట. మళ్ళీ రేపంతా సంకష్టార చతుర్థి కదా, మార్నింగ్ నుంచి చాలా బిజీ షెడ్యూల్ ఉంది, రేపు వీడియో పెట్టలేకపోతానేమో అనిపించి సరే కంటిన్యూస్గా పెడుతున్నాను, దీన్ని ఎందుకు పోగొట్టడం అని చెప్పి టైమింగ్స్తో కూడా పట్టించుకోవట్లేదు. ఈ మధ్య ఎవరికి ఏది నచ్చితే అది చూస్తున్నారు, వ్యూస్ని కూడా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే షాపింగ్ నచ్చితే షాపింగ్ చూస్తున్నారు, పూజలు నచ్చితే పూజలు చూస్తున్నారు, టెంపుల్స్ నచ్చిన వాళ్ళు టెంపుల్స్ చూస్తున్నారు. సో ఇలా వ్లాగ్స్ నచ్చిన వాళ్ళు నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యి నేను ఏది పెట్టినా చూసే నన్ను అభిమానించే వాళ్ళందరూ ప్రతిదీ చూసి కామెంట్ పెడుతున్నారు. ఏదైనా రెగ్యులర్గా ఫాలో అవుతూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న ఒక పదివేల మంది అయితే ఉన్నారండి. వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే ఇంకొక టాపిక్ గురించి నాకు సంబంధించి వ్లాగ్స్ రూపంలో ఒక్కొక్కటి పంచుకుంటున్నప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి కూడా, అంటే ఏదో పెద్ద పెద్ద ప్రవచనాలు ఇస్తాను, స్పీచ్లు ఇస్తాను అనుకోకండి. నేను ఫేస్ చేసిన కొన్ని స్ట్రగుల్స్, వాటి నుంచి ఇప్పుడిప్పుడు ఎలా బయటపడగలుగుతున్నాను అని ఒక చిన్న నా అనుభవాన్ని మీతో పంచుకోవాలి అనిపిస్తోంది. సో దీనికి నేను తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటి, ఎలా నా బాబు విషయంలో నేను ఒక్కో స్టెప్ ముందడుగు వేస్తున్నాను, ప్రజెంట్ ఎలా, నెక్స్ట్ నా ప్లాన్స్ ఏంటి అనేది నా ఫ్యామిలీ మెంబర్స్ అయినా మీ అందరితో కూడా పంచుకోవాలి అనిపిస్తోంది అనమాట. సో అందుకే ఇది పూర్తిగా కూడా నా వ్యక్తిగతం అండి, నా వ్యక్తిగతమైనటువంటి ఒక అభిప్రాయాన్ని మాత్రమే పంచుకుంటున్నాను. ఇందులో నాతో కనెక్ట్ అయ్యే వాళ్ళు ఎవరున్నా కూడా సలహా అయితే ఇవ్వచ్చు అనమాట. అండ్ సిటీస్లో ఉండే వాళ్ళకి నా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది అనుకుంటే ఇందులో నేను ఒక విషయాన్ని కూడా చెప్పబోతున్నాను. అది ఎలాంటి కమర్షియల్ కాదు, నా తల్లి లాంటి నా ఊరికి సంబంధించినటువంటి ఒక విషయం కాబట్టి పంచుకుంటూ ఉన్నాను కాబట్టి మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మీరు కూడా అందులో యాడ్ అవ్వచ్చు, జాయిన్ అవ్వచ్చు అనమాట. సో వీడియో అయితే ఎలాంటి కమర్షియల్ కాదు, మొత్తం చూడండి. ఇదంతా ఇవాళ మార్నింగ్ చేసుకున్న పనేనండి. మొత్తం అంటే ఏముంటాయి క్లీనింగ్లో ఇవి అవే కదా మన ఆడవాళ్ళకి, కొంచెం అటు ఇటు మారుతాయి తప్ప. సో ఇందులో కొబ్బరికాయ, మామిడికాయ, దొండకాయ, మిర్చి వేసి ఒక పచ్చడి చేశాను. ఇలా చిన్న చిన్న పనులు క్లీనింగ్లు అన్నీ చేసేసుకున్న తర్వాత ఇవాళ ఆఫ్టర్నూన్ మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి షిఫ్ట్కి వెళ్ళాను అనమాట. లెవెన్కి వెళ్ళి ఈవినింగ్ ఇప్పుడే సెవెన్ ఓ క్లాక్ వచ్చి వాయిస్ చేసేసి వస్తూ వస్తూ దారిలో ఎడిటింగ్ చేసేసి మీకు వీడియో పెట్టేస్తున్నాను అనమాట. సో డీటెయిల్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద ఉంటాయి, మీకు ఏం కావాలన్నా. నేను చేస్తున్న పనులు చూడండి బాబుకు సంబంధించి. సో ఇప్పుడు ఎయిత్ కంప్లీట్ అయ్యి నైన్త్కి ప్రమోట్ అయ్యాడు కాబట్టి మొత్తం వాడి షెల్ఫ్ అంతా సర్దేశాను ఈరోజు. ఇవన్నీ ఒక్కొక్క విషయాన్ని మీతో అయితే పంచుకుంటూ ఉంటానండి. నిన్న బట్టలు తీసుకురావడంతో ఎండ్ చేశాను, మీరంతా చూసుంటారు కదా. సో తెచ్చినవన్నీ మళ్ళీ మడతలు వేసుకొని ఆర్గనైజ్ చేసుకొని కావాల్సినవన్నీ మార్నింగ్ చేయాల్సిన పనులన్నీ చేసుకుంటూ ఏమన్నా పర్వదినాలు కాదు నార్మల్ డేసే అనుకుంటే మాత్రం ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి పెరుగన్నంతో కాంబినేషన్ నాకు చాలా చాలా ఇష్టం అనమాట. సో అలా అన్నం తినేస్తాను పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి మూడు పూట్ల పెరుగన్నంతో మామిడిపండు వేసుకొని తినడం అంటే పిచ్చి ఇష్టం. ఇంకా చెప్పాలంటే ఇంకొంచెం తీపి పళ్ళు స్టార్ట్ అయ్యాయంటే చపాతీ దాంతోనే, దోశ దాంతోనే, ఇడ్లీ దాంతోనే యాక్ అనుకోకండి దయచేసి. కొంతమందికి బాగా ఇష్టం ఉండేవాళ్ళు అలాగే మామిడి పండుతోటే బతుకుతారంటారు కదా, ఈ త్రీ మంత్స్ నేను అలాగే ఉంటానన్నమాట. చాలా ఫేవరెట్. అఫ్ కోర్స్ నేను ఏదైనా ఇష్టమే అని చెప్తాను, ఎందుకంటే నేను ఫుడీని కాబట్టి. సరే, ఇప్పుడు ఎడ్యుకేషన్ విషయంలోకి వచ్చేస్తే సమ్మర్ వచ్చింది కదండి, పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారా? నిన్న కూడా అడిగాను, ఎవరూ చెప్పలేదు. సో సమ్మర్ ఎలా నడుస్తోంది, హాలిడేస్ ఇచ్చారా, స్కూల్స్ ఇంకా రన్ అవుతున్నాయా, ఎగ్జామ్స్ అవుతున్నాయా, పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేస్తున్నారు? తప్పకుండా కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మా వాడికైతే ఇంకా హాలిడేస్ ఇవ్వలేదండి. నైన్త్ క్లాస్ స్టార్ట్ అయిపోయిందనమాట. నాకు తెలిసి ఇంకొక వన్ వీక్లో ఇస్తారేమో హాలిడేస్. ఈలోపు నైన్త్ స్టార్ట్ అయిపోయి వాటికి సంబంధించినవి కంటిన్యూ అవుతూ ఉన్నాయి. అండ్ ట్యూషన్స్ కూడా యాజ్ యూజువల్గా కంటిన్యూ అవుతున్నాయి అన్నమాట.
Up the inside surface of the sheet. Does any material get stuck on the spoon? With the help of a needle, we can transfer this material and spread it eventually on the glass slide kept ready for this. To color the material, we can we can put a drop of methylene blue solution on it. Now the material is ready for observation. For microscope, do not forget to
గతంలో మన వీడియోస్లో ఒక మ్యాథ్స్ క్లాస్కి సంబంధించి మీ అందరితో షేర్ చేసుకోవడం జరిగింది. అయితే నేను సైన్స్ కూడా అనమాట, స్కూల్స్కి, ఇంటర్నేషనల్ స్కూల్స్కి లక్షల ఫీజు కడుతూ ఉన్నా కూడా ఇప్పుడు నాలాంటి పేరెంట్స్ చాలామంది ఉండి ఉండొచ్చు, అది కూడా చెప్తాను, వింటూ ఉండండి. సో ఇక్కడ ఏంటంటే సైన్స్ ఈ ఇయర్ అయితే లాంగ్వేజెస్ హిందీ, తెలుగు ఈ రెండింటికి కూడా ఆన్లైన్లోనే పెట్టబోతున్నాను అనమాట. సైన్స్, మ్యాథ్స్ అండి. మ్యాథ్స్ కూడా ఈ సంవత్సరం యాడ్ చేస్తున్నాను. సో గతంలో మీతో పంచుకున్నటువంటి ప్లాట్ఫామ్ నుంచి అయిపోయిందనమాట. అక్కడ అక్కడ బేసిక్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. లాస్ట్ ఇయర్ నుంచి సైమంటేనియస్గా వీకెండ్స్లో వీళ్లతో పాటు నేర్పించడం కూడా జరిగిందనమాట. ఇది మీరు చూస్తున్న ఈ ఇదు హబ్ అకాడమీ అనేటువంటిది లాస్ట్ ఒక రెండేళ్లుగా అనమాట. బాబుకి నేను సిక్స్త్ స్టాండర్డ్ నుంచి, సిక్స్త్ మిడ్ నుంచి లాస్ట్ ఇయర్ మీకు భగవద్గీత క్లాసెస్ కూడా చూపించాను. మన వ్యూవర్స్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే నేను చూపించడం జరిగింది. ఆన్లైన్లోనే భగవద్గీత, చిన్న చిన్న శ్లోకాలు లాంటివి కూడా చెప్పించాను మా ఊరు నుంచే అనమాట. అందుకే చెప్పానండి, నేను నా ఊరి విషయంలో నేను ఎటువంటి అబద్ధం చెప్పడం లేదు. ఇలాంటి ప్రమోషనల్ వీడియో కాదనమాట. ఇందులో ఫస్ట్ మీరు వినండి, వింటే మీకు నేను ఒక యాజ్ ఏ పేరెంట్గా, ఒక మదర్గా నా మనసులో ఫీలింగ్స్ అన్నీ అర్థమవుతాయి.
ఇంటర్నేషనల్ స్కూల్స్కి ఇంత ఇంత డబ్బులు కడుతూ కూడా మళ్ళీ ట్యూషన్స్కి ఎందుకు పోయాల్సి వస్తుందంటే, ఒకటి మనకి సరిగ్గా చెప్పేటువంటి సమయం, సత్తా రెండూ కూడా లేకపోవడం కారణం అని నాకు పర్సనల్గా అనిపిస్తుంది అనమాట. బాబుతో నేను స్పెండ్ చేసినా కూడా, ఇప్పుడు ఇదివరకు నేను జాబ్కి ఒక టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు కూడా స్పెండ్ చేసి చూసేదాన్ని. బట్ తన ఎడ్యుకేషన్ అనేది నాకు అర్థమయ్యేది కాదు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి తెలుగు మీడియం మాత్రమే చదువుకున్నా, గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకోవడం, అది నా పరిధి వరకు నా ఊరి వరకు సరిపోయేది. ఇప్పటికీ కూడా పర్ఫెక్ట్గా ఇంగ్లీష్లో మాట్లాడడం కానీ, పర్ఫెక్ట్గా హిందీ హిందీలో మాట్లాడడం కానీ ఏదో మేనేజబుల్ అన్నట్టుగా మాత్రమే ఉంటుందన్నమాట. నా ఎడ్యుకేషన్ అలా అయిపోయింది. బట్ ఇప్పుడు పిల్లల ఎడ్యుకేషన్ అలా ఉండట్లేదు. అసలు ఇంగ్లీష్ మాట్లాడందే అడుగు ముందుకి కూడా వేయలేనటువంటి సిచ్యువేషన్. వాళ్ళ చదువులు కూడా సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఇంటర్నేషనల్ సిలబస్ అని, సో మనకి సెంట్రల్ సిలబస్ అని ఇలా ఉంటున్నాయి అన్నమాట. వాటిని నాలా తెలుగు మీడియం చదివే పేరెంట్స్ అందరికీ టీచ్ చేయడం కష్టమవుతోందనే చెప్పచ్చు. ముఖ్యంగా మ్యాథ్స్ అయితే నాకు అస్సలు అర్థం కాదు. చిన్నప్పటి నుంచి నేను మ్యాథ్స్లో వీకే, మ్యాథ్స్ అసలు అర్థం కాదు. సైన్స్ అయితే వాళ్ళకి కొంచెం మనం థీరీస్తో వాటితో చెప్పాల్సి ఉంటుంది కదా, ప్రాక్టికల్గా మాట్లాడాల్సి ఉంటుంది కదా, అదైతే ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేయడం అస్సలు రాదనమాట. అండ్ బాబు విషయంలో నా పర్సనల్ విషయం చెప్తానండి. వాడికి బేసిక్స్ కూడా చాలా రాంగ్ స్టెప్ వేసేసాను నేను. పెద్ద స్కూల్స్లో వేస్తే పెద్ద చదువులు చెప్తారేమో అనుకొని ఒక స్టార్ట్ చేయడం ఎల్కేజీ యూకేజీయే ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో వేయడం వల్ల అక్కడ ఓవరాల్గా మాత్రమే ఉండేది తన స్టడీస్ ఒకటి రెండో క్లాస్ వరకు కూడాను. ఓవరాల్గా ఏంటంటే పరీక్షలు పెట్టరనమాట, వాళ్ళకి నోట్సులు అలాంటివి ఉండవు. స్కూల్కి పంపించిన తర్వాత నోటితో వాళ్ళు ఏదైతే ఆ కంప్యూటర్లు పెట్టి దానిలోనే విజువలైజ్డ్గా టీవీలు చూపించినట్టు చూపించి నోటితో చెప్పేసి వాళ్ళు ఏం విన్నారో దాన్ని క్వశ్చన్ వేసి వీళ్ళ ఆన్సర్ ఎంతవరకు చెప్తారు, వాళ్ళు ఏం గ్రహించారు అనేది చెప్పి పంపించేస్తారు. ఎగ్జామ్ కూడా అంతేనమాట, నీకేం గుర్తుందో చెప్పు అంటే గుర్తున్నది చెప్పేస్తారు, దాన్ని నెక్స్ట్ లెవెల్కి ప్రమోట్ చేసేయడం. ఇది కూడా రాంగ్ స్టెప్ పడిపోయింది. దీనివల్ల ఏంటంటే లాస్ట్ ఒక టూ ఇయర్స్గా త్రీ ఇయర్స్ అనే చెప్పచ్చండి, ఎంత స్ట్రగుల్ అవుతున్నానంటే తనని కాన్సన్ట్రేటెడ్గా కూర్చోపెట్టి రాయించడంలో. మాట్లాడమంటే ఏదన్నా టాపిక్ ఇస్తే ఎంతసేపు అన్నా మాట్లాడతాడనమాట, దాని మీద నాలెడ్జ్ ఉంటుంది ఇతర విషయాల మీద. బట్ పేపర్ మీద పెట్టి రాయు అంటే ఎగ్జామ్ విషయంలో అయినా అది కొంతవరకు రాస్తాడు, మళ్ళీ వెంటనే డిస్ట్రాక్ట్ అయిపోతూ ఉంటాడు. అలాంటప్పుడే నేను ట్యూషన్స్ అయితే ఎన్ని తిరిగుంటానోనండి. నిజంగా ఇవన్నీ నేను హార్ట్ఫుల్గా ఈరోజు నన్ను నమ్మేటువంటి మీ అందరితో అయితే చెప్తున్నాను. రెండేళ్లుగా అయితే బయట ట్యూషన్స్కి ఎన్నిటికి తిరుగుంటానో తెలుసా అండి, వేలకు వేలు పోసానమాట. ఒక్కో దగ్గర ఇంటికి పిలవాలంటే పదిహేను వేలు, ఎవరినైనా ఇండివిజువల్గా పెట్టుకోవాలంటే, గుంపులో గోవిందలాగా చదివించాలంటే సబ్జెక్టుకి ఐదు వేలు. సో లాస్ట్ ఒక రెండేళ్లుగా అలాగే తీసుకెళ్లేదాన్ని, తీసుకొచ్చేదాన్ని. బట్ అయినా కూడా తనలో పెద్దగా నాకు చేంజ్ కనిపించేది కాదు. కానీ నేను మా విజయనగరం వెళ్ళిన తర్వాత అక్కడ ఉండే వాళ్ళతో మాట్లాడిన తర్వాత, సో ఇదు హబ్ అకాడమీ అని, ఇది నేను ఇప్పుడు చెప్తున్నది కాదండి, నా పాత ఛానల్లో వీడియోస్ కొంతమంది ఇప్పుడు ఫాలో అవుతున్నారు. అక్కడ కూడా నేను ఈ అకాడమీ గురించి నేను అక్కడికి వెళ్ళానండి, బాబుని చదివిస్తున్నానండి, ట్యూషన్కి పంపిస్తున్నానండి అని షేర్ చేసుకున్న ఉన్నాయన్నమాట. అక్కడి నుంచి కంటిన్యూ చేస్తున్నదే ఈ అకాడమీ. ఇది ఏంటంటే పూర్తిగా ఆన్లైన్ ప్లాట్ఫామ్ అనమాట. ఇప్పుడు ఎందుకు మీతో చెప్పడానికి రీజన్ ఏంటంటే, సో వాళ్ళు కొత్తగా సమ్మర్ క్లాసెస్ అయితే ఇంట్రడ్యూస్ చేశారు. భగవద్గీత నేర్పించాలన్నా, అంటే నాలాగా వర్కింగ్ ఉండి లేదా తెలుగు మీడియం ఉండి పిల్లల చదువులు ఇప్పుడు అర్థం కావట్లేదు, విజయనగరము, వైజాగ్, విజయవాడ ఇలాంటి చోట ఎడ్యుకేషన్ ఎంత బాగుంటుంది చూడండి. సో అలాంటి పర్ఫెక్ట్గా టీచ్ చేసేటువంటి ఆన్లైన్ ట్యూషన్ ప్లాట్ఫామ్ కావాలి, లేదా అదర్ యాక్టివిటీస్కి బయటకు తీసుకువెళ్ళే టైం మాకు ఉండట్లేదు, ఈ సిటీస్లో డబ్బులు బేర్ చేసేటంత కూడా మా దగ్గర లేదు అనుకునే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. ఇది సమ్మర్ రైట్ టైం అని చెప్పి నేను చేంజ్ చూశాను కాబట్టి, నేను ఫస్ట్ ఇయర్ జాయిన్ చేసినప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజల్ట్ చూశానండి మా పాపలో. లాస్ట్ ఇయర్ ఫిఫ్టీ పర్సెంట్ చూశాను, ఈ ఇయర్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్. అయితే స్కూల్ అవ్వనియండి, ట్యూషన్ అవ్వనియండి, ఇలాంటివన్నిటికీ కూడా ఖచ్చితంగా మన ఎఫర్ట్స్ ఉండాలి. వెనక నుంచి మన అబ్జర్వేషన్ కావచ్చు, మనకి తెలియకపోవచ్చు, బట్ వాళ్ళు నోట్స్ రాస్తున్నారా, ఏం తెలుసుకున్నారు, ఎగ్జామ్లో ఇదివరకు మీద ఇప్పుడు ఎంత చేంజ్ చూపించగలుగుతున్నారు, ఎంత స్టెబిలిటీ పెరిగింది, ఏదైనా ఒక దాన్ని అర్థం చేసుకోగలుగుతున్నారా లేదా, ఇవన్నీ మాత్రం మనం అబ్జర్వ్ చేయొచ్చండి. సో అలా నేను మ్యాథ్స్, సైన్స్, ఈ ఇయర్ లాంగ్వేజెస్ కూడా జాయిన్ చేస్తున్నాను. నాలాంటి పేరెంట్స్ ఉండి నిజంగా ఇది కమర్షియల్ కాదు, సంతోషి ఒక తల్లిగా తన అభిప్రాయం చెప్తోంది. సో తక్కువలో ఇంట్లోనే మన, అంటే ఇప్పుడు నేను జనరల్ షిఫ్ట్కి వెళ్ళి వచ్చేస్తాను, సాయంత్రం స్టార్ట్ అవుతాయి వీడికి ట్యూషన్స్ అన్నీ కూడాను, హోంవర్క్ చేయించడం, ఆ రోజు క్లాస్లో ఏం జరిగిందో అదంతా కూడా మనం ట్యూషన్స్ ఎలా బయటకు పంపించేస్తాము, సో వాళ్ళు ఏం చెప్తే అదే అని అనుకుంటాం కదా. ఇక్కడ ఏంటంటే మన ఇంట్లోనే ఒక మొబైల్లో ల్యాప్టాప్లోనో క్లాసెస్ జరుగుతూ ఉంటాయి. ప్రతి సబ్జెక్టు కూడా హోంవర్క్ చేయడము, అలాగే ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినప్పుడు చదివించడం, ఏ రోజు క్లాస్లో ఏం జరిగిందో దాన్ని రివిజన్ చేయించడం అనమాట. ఇలా చేయించడం వల్ల నాకు బాగా డెవలప్మెంట్ కనపడింది అనమాట. అందుకే ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదా, ఒకవేళ ఎవరైనా క్యాలిగ్రఫీ కానీ, డ్రాయింగ్ కానీ, డివోషనల్ సాంగ్స్ కావచ్చు, స్పోకెన్ హిందీ కావచ్చు, ఫోక్ డ్యాన్స్లైనా, మాది కళ్ళల కాణాచి కదా విజయనగరం అయినా వైజాగ్ అయినా అటువైపు అంటూ ఉంటాం. సో క్లాసికల్ డ్యాన్స్లు అయినా, ఇన్స్ట్రుమెంట్స్లో అయినా, జుంబా డ్యాన్స్లు అయినా, సూర్య నమస్కారాలు, యోగా, ధ్యానము, ఇలాంటి వాటిలో నేర్పించాలి అనుకున్నా కూడా బెస్ట్ ప్లాట్ఫామ్ అండి. ఇదేంటంటే మీకు చిన్న పిల్లలు ఊహ అంటే ఐదు ఆరేళ్ల నుంచి మొదలు పెడితే మీకు పెద్ద డిగ్రీలు, ఐఐటీలు వీటికి కూడా మీకు చక్కగా ఆన్లైన్లోనే కోర్స్ నేర్పించి పర్సన్ టు పర్సన్ మాత్రమే ఉండేటువంటి ప్లాట్ఫామ్ అనమాట. ఇప్పుడు నా బాబుకి నేను ఒక టైమింగ్ తీసుకొని ఒక టీచర్ మాత్రమే సైన్స్ చెప్తారు, ఒక సార్ మాత్రమే మ్యాథ్స్ చెప్తారు, అండ్ ఇంకొకరు లాంగ్వేజెస్ చెప్తారు. అలా నేను పెట్టుకున్నాను అనమాట. సో నాకు కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయిపోయి నా గైడెన్స్లో నేను చూస్తూ నేర్చుకుంటున్నాను అనమాట. మీకు ఇప్పుడు హాలిడేస్ కదా, జస్ట్ ట్రై చేస్తారేమో, మీకు ఉపయోగపడుతుందేమో అని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఆల్రెడీ మీకు నేను డీటెయిల్స్లో అక్కడ అన్నీ కూడా పెట్టాను. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. బట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు చాలా సాటిస్ఫై అవుతారు. వాళ్ళు జస్ట్ ఒక ట్రయల్ క్లాస్ కూడా ఇస్తారు, మీకే తెలిసిపోతుంది. భగవద్గీత క్లాసులైనా, సో స్పోకెన్ ఇంగ్లీష్ కావాలనుకున్న spoken Tamil, spoken French, Carnatic vocal కావచ్చు, మ్యాథ్స్ అయినా, డివోషనల్ సాంగ్స్ అయినా, సో హారతి సాంగ్స్, కీర్తనలు, భగవద్గీత, రామాయణం, సో ఏది కావాలన్నానండి మా పిల్లలకి ఇది నేర్పించాలనుకుంటున్నాము. ఇంకా ఉమెన్కి అయితే వాళ్ళు సొంతంగా ఎదగడానికి టిప్స్తో క్లాసెస్, ఫిట్నెస్ క్లాసెస్ కావచ్చు, వెయిట్ లాస్ సెషన్స్ కావచ్చు, ఇలా చాలా ఉంటాయండి. మా వైపు ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంటుందన్నమాట. ఎటొచ్చి నేను తెలుగు మీడియం చదవడం, ఆ తర్వాత ఏంటంటే ఇంటర్ నుంచే కూడా అదర్ యాక్టివిటీస్ ఎక్కువ అనమాట, యావిగేషన్స్ ఎక్కువ. నాకు ఓన్లీ ఎడ్యుకేషన్ మీద ఉండేది కాదు, ఒక పక్క యాంకరింగ్, ఒక పక్క సాంస్కృతిక కళలు, వీటన్నిటి మీద బుర్ర ఉండడం వల్ల నేను పెద్దగా డెవలప్ అవ్వలేకపోయాను. కానీ ఇప్పుడు పిల్లలకి ఏంటంటే ఓన్లీ స్టడీస్ తప్ప వీటి మీద టాలెంట్ ఉండట్లేదు. ఇలా ఎవరైనా ఎదిగితే బావున్ను అని అనిపిస్తే మాత్రము మీరు చక్కగా కాంటాక్ట్ అవ్వచ్చండి ఇచ్చినటువంటి నెంబర్ని. జస్ట్ నేనైతే చేంజ్ చూశాను అనమాట. లాస్ట్ ఒక టూ ఇయర్స్గా చెప్తున్నాను కదా, ఒక్కొక్కటి నెమ్మది నెమ్మదిగా మార్పు చేసుకుంటూ రాగలిగాను అనమాట. మీరు అనుకుంటారు మన ఛానల్లో చాలా రెమెడీస్ చెప్తాను, పూజలు చెప్తూ ఉంటాను, సంతోషి పర్సనల్గా చాలా లక్కీ, వాళ్ళ అబ్బాయి అయితే చాలా లక్కీ అని అనుకుంటారు. ఏ పేరెంట్స్కి అలా ఉండదండి. ఖచ్చితంగా భగవంతుడు ప్రతి ఒక్కరికి ఏదో ఒక కనెక్షన్ పెట్టి ఉంటాడు. అయితే నాకు సొల్యూషన్స్ తెలుసు కాబట్టి నెమ్మది నెమ్మదిగా మార్పు వచ్చేటువంటి ప్రయత్నాలు, దేవుడి మీద భారం ఫిఫ్టీ పర్సెంట్ ఎంత వేస్తానో థర్టీ పర్సెంట్ ఎడ్యుకేషన్ వాళ్ళకి అందిస్తున్న వాటి మీద వేస్తే ట్వంటీ పర్సెంట్ నా ఎఫర్ట్స్ మీద పెట్టుకుంటా. ఇలా హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నాలు చేస్తూనే ఉంటానన్నమాట. అలా ఒక్కొక్కటి మార్పు చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు స్టేబుల్గా తను చదవడం కానీ, రాయగలగటం కానీ, తనకి చదువు మీద ఉండేటువంటి ఇంట్రెస్ట్ని క్రియేట్ చేయడం కానీ, ఇప్పుడిప్పుడే పూజల్లో కూర్చోపెట్టడం, భక్తి, మన విషయాలు చెప్పడము, టీనేజ్కి వచ్చినప్పటి నుంచే వీళ్ళు కొంచెం మాట వింటారేమో, మనం చెప్పేది అర్థం చేసుకుంటారేమో అనేది కూడా నేను గ్రహించగలిగాను అనమాట. అండ్ ఇవన్నీ కాకుండా తల్లే కూర్చోపెట్టి తండ్రే కూర్చోపెట్టి చదివిస్తారు చూడండి, వాళ్ళు భలే లక్కీ అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. కానీ అందరికీ ఒకేలా ఉండవు. ఇప్పుడు నాకు నా ప్యాషన్ ఉంది, నాకంటూ నాకు కొన్ని పర్సనల్గా ఒక యూట్యూబ్ కావచ్చు, వీటన్నిటిని ఒక బంధకాలు అనేవి పెట్టుకున్నాను కదా, వాటి నుంచి ఒక్కొక్కటిగా నెమ్మదిగా రావాలి అన్నా అవ్వదు. సపోజ్ ఇప్పుడు మా వాడు నైన్త్ స్టాండర్డ్కి వచ్చాడు, టెన్త్కి వచ్చేసరికి నా పర్సనల్ అన్నీ కొంచెం కొంచెం తగ్గించుకుంటూ తన మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెంచాలి. ఇది నేను ఎప్పటి నుంచి లాస్ట్ ఎయిత్ స్టాండర్డ్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తూ వస్తున్నానన్నమాట.
ముఖ్యంగా టీనేజ్కి దగ్గరకు వచ్చినప్పుడు పిల్లల ప్రతి విషయాన్ని మనం అబ్జర్వ్ చేయాలండి. వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ ఎలా ఉంది. నేను గురువులతో మాట్లాడుతూ ఉంటాను కాబట్టి ఆధ్యాత్మికంగా కూడా చాలామంది కాల్స్ చేసి చెప్తూ ఉన్నప్పుడు నేను వింటూ ఉంటానన్నమాట. అందుకే మీతో చెప్తున్నాను, వాళ్ళ ప్రతి కదలికని మనం గమనిస్తూ ఉండాలి. అబ్బాయా అమ్మాయా అని కాదు, సమాజం పట్ల, మన దేశం పట్ల వాళ్ళ భక్తి భావము, మన కుటుంబం ఏంటి, మన మర్యాదలేంటి, మనం ఎలా ఉండాలి, మన క్యారెక్టర్ ఎలా ఉండాలి, మనం ఏదన్నా చేస్తే వెంటనే తల్లిదండ్రుల పెంపకాన్ని ఎలా ఎత్తి చూపిస్తుంది సమాజము, ప్రతిదీ కూడా జాగ్రత్తగా మనం ఆ పిల్లలకి నేర్పిస్తూ వెళ్ళాల్సినటువంటి వయస్సు అని అనిపిస్తుంది అనమాట. నాకు ఎయిత్ నుంచే నేను చాలా జాగ్రత్త పడుతూ వస్తున్నానండి ప్రతి విషయంలో కూడా. అదే తనకు చెప్తూ ఉంటానన్నమాట. అందుకే వాళ్ళు మొబైల్స్ చూసే విషయం, ఫ్రెండ్స్తో ఎక్కువసేపు మాట్లాడుతూ ఉన్నా, గేమ్స్ ఆడుతూ ఉన్నా, వాళ్ళ బిహేవియర్ అనేది ఎలా ఉంటుంది, ఇవన్నీ అబ్జర్వేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అందుకే మీకు ఉపయోగపడుతుంది అనేటువంటి పరంగా ఉంటుంది, నా మనసులో ఫీలింగ్స్ మీతో పంచుకున్నట్టు ఉంటుంది. నేనైతే ఆ మార్పుని గమనించగలుగుతున్నాను. నేను ఐం మహాసరస్వతి నమః అనేటువంటి నామం పట్టుకోవడం కావచ్చు, దక్షిణామూర్తి వారి ఆరాధన కావచ్చు, ఇవన్నీ నాకు చాలా చేంజెస్ తీసుకొచ్చాయి. అండ్ ట్యూషన్స్ పెట్టి, సరే ఒక ఇయరే కదా కష్టపడదాం, కష్టపడినటువంటి డబ్బుని పిల్లడి దగ్గరికే ఖర్చు పెడదాము, పెడితే వాళ్ళు మార్పు వచ్చి వాడు తెలుసుకుంటే తర్వాత ఫ్రీ అయిపోతాను కదా అనేటువంటి నమ్మకంతో కూడా ఇవన్నీ చేస్తున్నాను. సో మీకు బడ్జెట్లో వచ్చేయాలి, అదర్ యాక్టివిటీస్ మీద కొంచెం పిల్లలు వెళ్తే బాగున్ను, డైవర్ట్ అయితే బాగున్ను, ఈ మొబైల్స్ పట్టుకొని కూర్చోకుండా మన శ్లోకాలు మన పురాణాలు వంటివి తెలుసుకుంటే బాగున్ను, లేదా మనకు ఉండేటువంటి కళలు నేర్పిస్తే బాగున్ను అనుకుంటే మాత్రం ఇది అకాడమీకి సంబంధించి ఫస్ట్ కామెంట్లో కూడా నెంబర్ పిన్ చేస్తాను, కాంటాక్ట్ అవ్వండి. మీకు పర్సనల్గా ఏ సబ్జెక్ట్ కావాలన్నా కూడా ట్యూషన్ పెట్టించుకోండి. సో పర్సన్ టు పర్సన్ కూడా ట్యూషన్స్ ఇస్తారండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఏం చెప్పానో నాకు తెలియదు కానీ, ఉపయోగపడిందో లేదో కూడా నాకు తెలియదు కానీ, నమస్తే అండి.